అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే నేను మళ్ళీ తిరుపతి సేవకైతే వెళ్ళానండి. అది ఆ విశేషాలు అనుభవాలు మీతో నేనైతే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మామూలుగా మేము పద్నాలుగు మంది వెళ్ళాం అనమాట గ్రూపు. పన్నెండు మంది హైదరాబాద్ నుంచి, ఇద్దరమైతే ఇక్కడ భీమవరం నుంచి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ అందరం కలుసుకున్నాం. కలుసుకున్న తర్వాత మనకి విష్ణు నివాసం అని రైల్వే స్టేషన్ ఆపోజిట్లో ఉంటుంది. అక్కడే సేవా సదన్ ఉంటుందన్నమాట. సేవకి ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో అక్కడ ముందు రిజిస్ట్రేషన్ అంతా క్రాస్ చెక్ చేసి మనకి ఐడి కార్డ్స్ అండ్ స్కార్ఫ్స్ అయ్యి ఇస్తారు సేవకి అలాట్ చేసినట్టు. మాకు కూడా సేమ్ అలానే ఇచ్చారనమాట. మాకు క్రాస్ చెక్ చేసి అన్నీ అయ్యేటప్పటికి ట్వెల్వ్ అయిపోయింది. ఇంకా టూ ఓ క్లాక్కి ఫస్ట్ సేవ వచ్చి కపిలేశ్వరంలో ఇచ్చారు, కపిల తీర్థం. మాకు యాక్చువల్గా పౌర్ణమి ముందు రోజు అనమాట సేవ పడింది. ఆ రోజు ఏంటంటే గుడి డెకరేషన్ కోసం కూరగాయలు అన్నీ కలిపి డెకరేషన్ చేశారు గుడి మొత్తము. పౌర్ణమి ముందు రోజు కాబట్టి అక్కడ చాలా బాగా చేస్తారంట, అన్నాభిషేకం అది అని చెప్పారు. ఇంకా మా అందరికీ కూరగాయలు, క్యారెట్లని, ఇంకా వంకాయలు అలాంటివన్నీ లైన్గా గుచ్చి గుడి అంతా డెకరేట్ చేయడానికైతే అది మాకు ఇచ్చారనమాట. ఆ రోజైతే అది జరిగింది. చూస్తున్నారు కదా, గుడి అంతా లైటింగ్తో అయితే చాలా బాగా డెకరేట్ చేశారు. ఇంకా ఆ రోజు నైట్ అది అయిపోయిన తర్వాత అయితే నెక్స్ట్ డే మార్నింగ్ పౌర్ణమి కదా, మాకు ఇంకా సేవ ఎలా ఏం చేయలేదు. సో అందుకని ఏం చేసామంటే గుడిమల్లం అని మనకి తిరుపతికి ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ కిలోమీటర్స్ ఉంటుంది అనుకుంటా అండి. అక్కడికి వెళ్ళి పౌర్ణమి పూజ అయితే చేసుకున్నాం. మూడు వందల అరవై ఐదు ఒత్తులు, అలాగే మనం రెగ్యులర్గా ఇంటి దగ్గర చేసుకున్న దీపారాధన కుదరదు కాబట్టి ఇంకా గుళ్ళో అయితే చాలా బాగా చేసుకున్నాం. అక్కడ ఇక్కడ ఉసిరి చెట్టు కిందే కొన్ని బెంచెస్ అన్నీ వేసేసి గుడి వాళ్ళే అరేంజ్ చేశారనమాట. ఇంకా మేము ఇక్కడ ఇంటి దగ్గర నుంచే అన్నీ తీసుకెళ్ళాం అనమాట. పసుపు, కుంకుమ, గంధం, ఇంకా ఒత్తులన్నీ నానబెట్టుకుని ఇంకా గుళ్ళో అయితే మొత్తం పూజ అయితే కంప్లీట్ చేసుకుని దర్శనం అయితే చేసుకున్నాం. ఇంకా ఆ రోజు అక్కడ నుంచి రిటర్న్ అయిపోయి మళ్ళీ సేవా సదన్కి అయితే వచ్చేసాము. వచ్చేసిన తర్వాత మాకు అలివేలు మంగాపురంలో పద్మావతి అమ్మవారి టెంపుల్లో అయితే సేవ పడింది. మనకి సేవా సదన్ వాళ్ళే బస్సు అనేది అరేంజ్ చేసి గ్రూప్ వైజ్ ఎక్కడైతే వా ఏ గ్రూప్ని ఎక్కడ దింపాలనేది వాళ్ళు ముందే డిసైడ్ చేసుకుని మనకు ఆ బస్సులో అయితే ఎక్కించేస్తారు. ఇంకా అలా మేము పద్మావతి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాం అనమాట. అక్కడ కూడా వాళ్ళు ఎవరు ఎక్కడ అనేది కొంతమందిని తీసుకుంటారు. నాకైతే సన్నిధి పడింది, అంటే అమ్మవారి గుళ్ళో అనమాట. ఫస్ట్ అక్కడ మనకి విజిలెన్స్ వాళ్ళు ఉంటారు, వాళ్ళే మనకి చేతి మీద కానీ లేదంటే కార్డు రూపంలో కానీ ఇస్తారు సన్నిధిలో ఎవరనేది. నాకు వేరే అమ్మాయికి అయితే సన్నిధి పడింది అనమాట. సన్నిధి అంటే మనకి అమ్మవారికి ఎదురుగా కానీ పక్కగా కానీ అలా వేస్తారు. ఇంకైతే ఆ రోజు చాలా బాగా దర్శనం అయిందండి. ఇంకా ఫోర్ అవర్స్ అయితే నేను గుడి లోపలే అమ్మవారి ఎదురుగుండా, చాలా బాగుంది. ఇక్కడ అక్కడ ఇంకా మనకి కెమెరాలు, ఫోన్లు అవి అలౌ చేయరు కాబట్టి నేను వీడియో ఏం దీంట్లో పెట్టట్లేదు.
సెకండ్ డే కూడా అది అయిపోయిన తర్వాత థర్డ్ డే వచ్చి కోదండరామాలయంలో అయితే వేశారనమాట. అక్కడ కూడా కొంచెంసేపు నాకు లోపల పడింది. తర్వాత ఏంటంటే నేను అక్కడ పువ్వులు అవి మనకి దేవుడికి మాల చేయడానికి సపరేట్గా రూమ్స్ అవి ఉంటాయి, స్టాఫ్ ఉంటారనమాట. ఈ సేవకు వెళ్ళిన వాళ్ళకి కూడా కొంచెం మనకు అవకాశం ఇస్తారు. మనం అవన్నీ ఏంటంటే పువ్వులు కాడలు అవి కట్ చేయడము వాళ్ళకి హెల్ప్ అనమాట. అది నాకు వెళ్ళాను అనమాట. ఇంకా మిగిలిన వాళ్ళంతా గుడి బయట, గుడి లోపల కొంచెం లైన్ దగ్గర కొంతమంది అలా వేశారు. నాకైతే కొంచెం ఇంట్రెస్ట్ ఉందని రిక్వెస్ట్ చేస్తే సరే వెళ్ళమన్నారు. అలాగే వీడియో కూడా రిక్వెస్ట్ చేశాను ఇక్కడ స్టాఫ్కి, పర్లేదమ్మా తీసుకొని చెప్పారు. అందుకే అయితే వీడియో తీశాను. ఇక్కడ ఇంకా పువ్వులు అయితే ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే ఈ పువ్వులన్నీ నారావారిపల్లి నుంచి వస్తాయంటండి. ఇంకా మనకి కొన్ని పువ్వులు సైజు ప్రకారం అది కాడలు అవి కట్ చేసి అవి ఎదురు చూస్తున్నారు కదా, మాల అయితే ఎంత అందంగా ఉందో. మనం అనుకుంటాం దేవుడి మాలలు ఎంత అందంగా ఉంటాయని, వెనకాల ఎంత శ్రమ ఉంటుంది అన్నమాట. వీళ్ళంతా అంతా ఇవన్నీ కలిపి చేశారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇన్ని పువ్వులు అలా కొన్ని కొన్నిగా మనకు వేసి మాకైతే కొంచెం మా ఇద్దరికి అయితే ఇచ్చారనమాట. ఇలా బాగా నీట్గా కట్ చేయండి అమ్మ, మంచి పువ్వులన్నీ సపరేట్ చేసి అన్నీ మంచిగానే ఉన్నాయి, సైజు ప్రకారం అన్నీ చేసి ఇవ్వండి అని చెప్పారు. ఇంకా అలా చేసిన తర్వాత ఆ రోజు ఇంకా ఈవినింగ్ మేము త్రీ డేస్ కింద సేవ అయిపోయింది. మాకు ఎలా ఉంటుందంటే అండి, సెవెన్ డేస్కి ఆ సేవ కాబట్టి మూడు రోజుల కింద నాలుగు రోజుల పైన ఇస్తారు. ఇది మూడో రోజు ఇంకా కంప్లీట్ అయిపోయింది. ఆ రోజు ఈవినింగ్ మేము వెళ్ళేటప్పటికి సెవెన్ ఎంతో అయ్యింది. ఇంకా అంతా ఫ్రెష్ అయిపోయి, అంటే ఎలా వేసారంటే ఒక బ్యాచ్కి మార్నింగ్ ఫోర్టీన్ మెంబర్స్ వెళ్ళాం కదా, ఏడుగురికి ఉదయము ఏడుగురికి సాయంత్రం వేశారు. ఇంకా మేము వెళ్ళడానికి టైం లేదు కదా, అందరం కలిసే పైకి వెళ్ళాలి కాబట్టి ఇంకా ఏడుగురు మార్నింగ్ అయిపోయిన వాళ్ళు వెళ్ళిపోయాం రూమ్కి, కొంతసేపు రెస్ట్ తీసుకున్నాం. అలాగే మధ్యాహ్నం వెళ్ళే వాళ్ళు వచ్చేటప్పటికి సెవెన్ థర్టీ ఎయిట్ అయింది. ఇంకా అప్పుడు మేము పైకి వెళ్ళిపోవాలని చెప్పి మొత్తం ఉన్న అవన్నీ ప్యాక్ చేసేసుకుని రెడీ అయిపోయి పైకి అయితే వెళ్ళిపోయాం. ఇక్కడ చూస్తుంటే చూసారు కదా, మేము అంద ఒక్కొక్కళ్ళు ఒక్క వెరైటీస్ అండి, ఒక్కొక్కటి రెండు మూడేసి రకాలు తెచ్చారు ఈ చిరుతిండి అంతా అని. అంటే మనకి సెవెన్ డేస్కి కొనుక్కోవడానికి ఇబ్బంది అవుతుంది, అలాగే టైం పాస్ కూడా అవ్వాలి కదా, దానికోసం అయితే అందరూ అన్ని రకాలు తీసుకొచ్చారనమాట. ఇంకా అలా అయిపోయిన తర్వాత మేము పైకి అయితే వెళ్ళిపోయాం అనమాట. పైకి వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ మనకి సేవా సదన్ సేమ్ ఉంటుందండి. ఎక్కడంటే మనకి గుడికి కొంచెం ముందుకు వస్తే క్యాంటీన్స్ అవి ఉంటాయి, దానికి ఆపోజిట్ రోడ్లోనే సేవా సదన్ ఉంటుంది. మగవాళ్ళకి సపరేటు, ఆడవాళ్ళకి సపరేటు. అక్కడ కూడా మళ్ళీ మనకి వెరిఫికేషన్ అనేది ఉంటుంది ఆధార్ కార్డ్ తోటి. ఆ వెరిఫికేషన్ అంతా చేసి మళ్ళీ మనకి స్కార్ఫ్లు, ఐడి కార్డులు, అలాగే రూమ్ అనేది చాలా పెద్ద రూమ్ ఉంటుంది, పెద్ద హాలు. దాంట్లో బెడ్స్ ఒకదాని మీద ఒకటి అలా చాలా, అంటే ఇంచుమించు ఒక రూమ్కి వచ్చి వంద మంది నుంచి నూట యాభై మంది వరకు పడుకునేలాగా ఉంటుంది. పైన అయితే బట్టలు ఆరేసుకోవడానికి పెద్ద ప్లేస్ ఉంటుంది. మీకు వీడియోలో అయితే నేను యాడ్ చేస్తున్నాను చూడండి.
అలా వేసిన తర్వాత నెక్స్ట్ డే రోజు మాకు అన్నదానంలో అయితే పడింది. అంటే మనకి వెంగమాంబ అన్నదానం ఉంది కదండి, అన్నదాన సత్ వచ్చిన భక్తులకి అన్నప్రసాదం వడ్డించడం. అక్కడ కూడా కొంతమంది ఉంటారనమాట అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారంటే వచ్చిన వాళ్ళకి ఏమేం పనులను ముందుగా అలాట్ చేస్తారు. నాకైతే కొబ్బరి పచ్చడి అయితే అలాట్ చేశారు, పచ్చడి వడ్డించడం అనమాట. హాల్కి వచ్చి ఒక వెయ్యి మంది వరకు సిట్టింగ్ ఉంటుంది అనమాట. ముందే మనం పచ్చడి, ప్రసాదం అండ్ కర్రీ అయితే వడ్డించేసేయాలి వాళ్ళు రాకముందే. వడ్డించిన తర్వాత మళ్ళీ మనకి భక్తులైతే వచ్చినప్పుడు డైరెక్ట్గా రైస్ అండ్ సాంబారు, రసం, మజ్జిగ ఇవన్నీ అయితే మళ్ళీ తిరుగుతారనమాట. ఇంకా అలా అయితే మేము నాకు పచ్చడి అలాట్ చేశారు. వాళ్ళు మళ్ళీ నేను డ్యూటీ దిగే వరకు నాకు ఇంకా అదే పని అనమాట, అదే వడ్డించాలి. అలాగే ఇంకా నాకు వేరే అంటే దేవస్థానం సంబంధించిన వాళ్ళు ఒకళ్ళు ఉంటారు, తర్వాత సేవకి వచ్చిన వాళ్ళు, వీళ్ళిద్దరూ కలిపి అవన్నీ చేయాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎంటీగా ఉన్నప్పుడే హాల్ ఇవన్నీ ఫిల్ చేసేయాలి మొత్తం థౌజండ్. అండ్ మేము వెళ్ళినప్పుడు నైన్ బ్యాచెస్ తిన్నారండి. అంటే ఇంచుమించు తొమ్మిది వేల మంది ఒక హాల్కి దిగారు. నేను ఎప్పుడు వెళ్ళాను, పదిన్నరకు వెళ్ళి జస్ట్ త్రీ వరకు ఉన్నాను. ఫోర్ వరకు కూడా అన్నదానం జరుగుతుంది. మళ్ళీ గ్యాప్ ఇచ్చి ఫైవ్ నుంచి నైట్ అంతా అన్నదానం చేస్తారనమాట. ఇంకా భక్తులైతే సంతృప్తిగా అయితే ఈ ప్రసాదాన్ని అయితే స్వీకరిస్తారు. టేస్ట్ కూడా అలానే ఉంటుంది, చాలా నీట్గా చేస్తారు. ఇంకా అన్ని అరిటాకులు, గ్లాసులు ఎప్పటికప్పుడు వేడి నీళ్ళతో వాష్ చేసేస్తూ ఉంటారు. గ్లాసులు, జగ్గులు అవన్నీ కూడా అంత నీట్ నీట్గా అయితే మెయింటైన్ చేస్తారు. ప్రసాదం తినేసిన తర్వాత మాకు ఆ రోజు evening five to sorry five to eleven five to eleven వచ్చి విజిలెన్స్ పడింది. విజిలెన్స్ అంటే ఏంటంటే మనకి భక్తులు తెచ్చుకున్న బ్యాగులు స్కాన్ చేయడాలు, తర్వాత వాళ్ళు ఏమన్నా మొబైల్స్ అవి తీసుకొస్తున్నారా అవన్నీ చూడటాలు. అక్కడ కూడా విజిలెన్స్ వాళ్ళు మనకి డ్యూటీ అనేది అలర్ట్ చేస్తారు, ఎవరు ఎక్కడ ఉండాలి అని చెప్పి. దాని ప్రకారం మనం వాళ్ళు చెప్పిన ప్రకారం వినాల్సి ఉంటుంది. అది అయిపోయిన తర్వాత మనకి సేవా సదనంలోనే లక్కీ డిప్ ద్వారా మనకి టెంపుల్ డ్యూటీ ఏమన్నా పడిందా ఏంటనేది మనకి అక్కడ లిస్ట్ అయితే పెడతారనమాట బోర్డులో. మనం అది క్రాస్ చెక్ చేసుకుని మన గ్రూప్ ఉందనుకోండి, టెంపుల్ డ్యూటీ ఏం పడింది అవన్నీ చూసుకుని దాని ప్రకారం మనం వెళ్ళాలి. చాలామందికి ఎలా ఇస్తారంటే సుప్రభాతం కొంతమందికి, తర్వాత మధ్యాహ్నం కొంతమందికి, అలాగే ఈవినింగ్ కొంతమందికి, అలా కొన్ని కొన్ని గ్రూపులు లక్కీ డిప్లో ఎవరైతే వచ్చారో వాళ్ళకి మనకి టెంపుల్ డ్యూటీ అనేది పడుతుంది. అందరికీ రావాలని లేదు, అది చాలా లక్ అనమాట. అలా మాకేంటంటే మేము బోర్డులో చెక్ చేసుకున్నప్పుడు నెక్స్ట్ డే మాకు twelve to four twelve to four temple duty అయితే పడింది. ఇంకా పద్నాలుగు మంది కూడా మనం టెంపుల్ డ్యూటీకి అయితే వెళ్ళాలి. వెళ్ళినప్పుడు ఏం చేయాలంటే గుడి ఆపోజిట్లో ఒకటి ఉంటుంది, అక్కడ మనం వెళ్ళి వెయిట్ చేయాలి. వెయిట్ చేసిన తర్వాత గ్రూప్ వైజ్ వాళ్ళు కూర్చోబెడతారనమాట. కూర్చోబెట్టిన తర్వాత విజిలెన్స్ వాళ్ళు వచ్చి ప్రతి ఆధార్ కార్డు అండ్ మన ఐడి కార్డు, మన ఫేస్ చెక్ చేస్తారు. చెక్ చేసి మళ్ళీ వాళ్ళు ఒక రెండు రకాల కలర్ కార్డ్స్ తీసుకొస్తారనమాట. ఒకటి గ్రీన్ కలర్ కార్డు అండ్ ఒకటి వైట్ కలర్ కార్డు.
గ్రీన్ కలర్ కార్డు ఉన్న వాళ్ళకి సన్నిధి పడుతుంది. సన్నిధి అంటే మన గుడి లోపల గుడి లోపల మనం ఎక్కడైనా వేయచ్చు. అంటే మనకి జయ విజయుల దగ్గర కానీ, లేదంటే ఎదురుగుండా స్వామివారికి ఎదురుగుండా మూడు లైన్లు ఉంటే ఆ మూడు లైన్లో కానీ, లేదంటే గేట్ దగ్గర కానీ అలా వేస్తారు సన్నిధి అంటే. అదే వైట్ కార్డ్ ఇచ్చారనుకోండి, వాడి టెంపుల్ అరౌండింగ్స్ ఎక్కడైనా వేయచ్చు. గేట్ల దగ్గర కానీ, లేదంటే హూండీ దగ్గర కానీ, లేదంటే రోప్ దగ్గర కానీ బయట అలా వేస్తారనమాట. మెయిన్ ఏంటంటే మనకి వాళ్ళు ఎలా చెక్ చేస్తారంటే కొంచెం బలంగా ఉండాలి. అంటే మనకి భక్తుల్ని లైన్లో నుంచి కొంచెం ఫాస్ట్గా తీసుకోవాలన్నమాట ముందుకు. ఎందుకంటే కొన్ని లక్షల మంది జనాలు వస్తారు, వాళ్ళందరినీ కొంచెం ఫాస్ట్గా తీయడం. అలాగే ఏంటంటే ముఖ్యంగా మనకి గోల్డ్ అనేవి ఉండకూడదు, జడ వేసుకోవాలి, హైజీన్గా ఉండాలి కొంచెం. అలా ఏంటంటే విజిలెన్స్ వాళ్ళు కార్డ్స్ ఇస్తారు. మా గ్రూప్లో వచ్చి లక్కీగా ఫస్ట్ కార్డ్ అయితే నాకే వచ్చింది సన్నిధి. ఇంకా నా ఆనందానికి అయితే అవధులు లేవండి. ఎందుకంటే లాస్ట్ టైం కూడా నాకు టూ టైమ్స్ టెంపుల్ డ్యూటీ పడినప్పుడు ఒక్కసారి సన్నిధి వచ్చింది. అప్పుడు కూడా మాకు సుప్రభాతం పడింది అనమాట. లాస్ట్ వీడియో మీరు చెప్ చూసుంటే కనుక తెలుస్తుంది. ఈసారి కూడా సన్నిధి నాకు ఎక్కడ పడిందంటే మనకి లోపల వెళ్ళిన తర్వాత మళ్ళీ అడ్మినిస్ట్రేషన్ ఉంటారు, వాళ్ళు నచ్చిన చోట ఎక్కడైతే వాళ్ళని నుంచోబెడతారనమాట. నాకైతే ఫస్ట్ రోలో కార్నర్ అనమాట, అంటే స్వామివారి ఎదురుగుండా ఇంచుమించు నేను ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ ఉన్నాను అక్కడ. అసలు చాలామంది భక్తులు చాలా వ్యయ ప్రయాసలు అంతా వదిలి వస్తారండి. టూ మినిట్స్ దర్శనం కూడా చాలా కష్టంగా జరుగుతుంది. అలాంటిది సేవకు వెళ్ళినప్పుడు అదృష్టం ఏంటంటే సన్నిధి పడిన వాళ్ళకి దేవుడి ఎదురుగుండా, స్వామివారి ఎదురుగుండా ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ అంటే అంత ఈజీ కాదు. చాలా అదృష్టం ఉంటేనే అది జరుగుతుంది. ఆ అదృష్టం నాకు తగిలింది, చాలా ఆనందంగా అనిపించింది నాకు. తర్వాత మనకి ఫోర్ థర్టీకి అలాగా రిలీవర్స్ వచ్చిన తర్వాత మనం వచ్చేసి ఇంకా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి మనం వచ్చేయాలన్నమాట. తర్వాత అయిపోయిన తర్వాత ఆ రోజు ఇంకా మేము ఇంకేం దర్శనానికి ఇంకేమి డ్యూటీకి అయితే వెళ్ళలేదు. తర్వాత రోజు మార్నింగ్ వచ్చి వరాహస్వామి టెంపుల్ పడింది. వరాహస్వామి టెంపుల్లో కూడా మేము డ్యూటీ అయితే చేసాం. మార్నింగ్ ఎయిట్ టు లెవెన్ అనుకుంటా అండి. లెవెన్ చేసిన తర్వాత అక్కడ అయిపోయిన తర్వాత ఆ రోజు మళ్ళీ ఈవినింగ్ విజిలెన్స్కి వెళ్ళాం. విజిలెన్స్లో అంటే సేమ్ స్కానింగ్ అదే. ఇంకా ఆ రోజుతో అయిపోయింది కదా. అయిపోయిన తర్వాత మళ్ళీ మనకి కొంచెం నెక్స్ట్ డే మనకి మామూలుగా దర్శనం అయితే ఇస్తారు సేవకి వెళ్ళిన వాళ్ళకి. ఆ దర్శనం చూసుకునేటప్పటికి ఫోర్ అయిపోయిందంట. ఇంకా షాపింగ్ ముందు రోజు నైటే అంతా చేసేసుకుని తర్వాత మేము ఏదన్నా ఇలా వెళ్దాం అనుకున్నాం కంచి అలాగ తిరుపతి అలాగా. కాకపోతే ఇంకా చాలా టైర్డ్ అయిపోయాము, వెళ్ళి రాలేమని చెప్పి లోకల్గా పైన అయితే జపాలి, ఇంకా ఆకాశగంగా ఇలాంటివన్నీ ముందు తిరిగేసాం అనమాట. కొత్త వాళ్ళు ఉన్నారు గ్రూప్లో, వాళ్ళు చూడలేదు కాబట్టి వాళ్ళందరికీ అవన్నీ చూపించి ఇంకా కిందకు వచ్చేసాం అనమాట. కిందకు వచ్చేసిన స్టేషన్కి మాకు త్రీ థర్టీకి హైదరాబాద్ వాళ్ళకి ట్రైన్ ఉంది. ఇంకా టూకి అలాగా అన్నీ తిరిగేసి భోజనం చేసేసి అయితే కిందకు వచ్చేసి ఎవరికి వాళ్ళు ట్రైన్లో అయితే ఎక్కేసి రిటర్న్ అయిపోయామండి. ఇదండి నా ఎక్స్పీరియన్స్. మీకు కానీ అవకాశం వస్తే సేవకి ఖచ్చితంగా వెళ్ళండి. ఎందుకంటే ఆ దర్శనం అనేది భాగ్యం, ఇంకా చెప్పలేం. తెలుసు కదా మీకు, ఎంత స్వామివారి దర్శనం తగలాలంటే ఎంత అదృష్టం ఉండాలి. చాలామంది సంవత్సరంలో ఒకసారి కూడా వెళ్ళలేరు. కానీ సేవకి వెళ్ళినాడికి పాసిబిలిటీ ఏంటంటే చాలా దర్శనాలు అవుతాయన్నమాట. ఇంకా సన్నిధి పడిందంటే స్వామివారు ఎదురుగుండా ఉంటే ఇంకా దానంత అదృష్టం ఏముండదు. ఇవండి నా అనుభవాలు. మీకు వీడియో సంబంధం లేకుండా నేనైతే చెప్పేశాను. ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్స్ రూపంలో అడగండి. ఇదండి శ్రీవారి సేవ. ఉంటానండి, బాయ్.